Audio Jungle. Audio Jungle.
Hi అండి అందరికీ, welcome to my channel Varun all mix vlogs. ఈ వీడియోలో నేను పాలకోవా తయారీ విధానం చూపిస్తున్నానండి. దీన్నే కలాకండ్ అని కూడా అంటారు. ఇది సాఫ్ట్గా మెత్తగా వచ్చి నీట్గా తయారు చేసుకోవచ్చండి మనం ఇంట్లోనే, స్వీట్ షాప్లో లాగా ఉంటుంది. ఈ వీడియో మొదటిసారి చూస్తూ మీకు నచ్చితే ప్లీజ్ ఒక చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా ఫ్యాట్ ఉన్న పాలను తీసుకుంటే చాలా బాగా వస్తుందండి పాలకోవా. ఇది వన్ లీటర్ దాకా తయారు చేస్తున్నాను నేను. పాలని అడుగంటకుండా ఉన్న ఒక బాండిల్లో వేసుకోవాలి. వేసుకొని మీడియం ఫ్లేమ్ మీద కలబెట్టుకుంటూనే ఉండాలండి. కొంచెం ఓపికగా కలబెట్టుకుంటూనే ఉండాలి. అడుగు మాడిపోకుండా నీట్గా ఉంటుంది. ఈ విధంగా చిక్కబడిపోతాయండి. ఒక ఇరవై ముప్పై నిమిషాలు పడుతుందండి ఇది తయారీ విధానం. ఈ విధంగా చిక్కబడిపోతుంది. ఇప్పుడు మనం దీనిలో షుగర్ కొంచెం యాడ్ చేసుకుందామండి. ఎక్కువ షుగర్ అయితే దీనికి పట్టదండి, ఒక ఐదు ఆరు స్పూన్ల దాకా పడుతుంది. పెద్ద స్పూన్స్ అది కూడా వేసేసి నీట్గా ఇట్లా ఈ విధంగా మళ్ళీ కలియబెట్టుకుంటూ ఉండాలండి. ఈ విధంగా కలియబెట్టుకున్న తర్వాత ఇట్లా దగ్గరికి వచ్చేస్తుందండి. బాండిల్ నుంచి పాలకోవా విడిపోయేదాకా అట్లాగా కలిపెట్టుకోవాలండి పాలు నీట్గా. ఇందులో కొంతమంది విరిగేదానికి నిమ్మకాయ వేస్తారండి, నేనైతే అది వెయ్యను, టేస్ట్ మారుతుందని. దానంతట అదే నీట్గా దగ్గర పడిపోతుంది పాలకోవా. చూడండి బాండిల్ వదిలేసింది. ఇంకింతేనండి. ఇది మనం ప్లేట్లోకి తీసుకొని మనకు నచ్చినట్టు ముక్కలుగా కట్ చేసేసుకుంటే పాలకోవా రెడీ అయిపోతుందండి. నీట్గా దగ్గర పడిపోయింది. కొంచెం బ్రౌన్గా కావాలంటే ఇంకొంచెం అట్లాగే కలుపుకుంటా ఉంటే సరిపోతుంది. తీసేసుకొని కొంతమంది బ్రౌన్ కలర్ ఇష్టపడతారు కాబట్టి కొంచెం ఎక్కువసేపు ఇట్లాగే బాండిలో కలియబెట్టుకుంటుంటే బ్రౌన్ కలర్ వచ్చేస్తుందండి. ఇప్పుడు ప్లేట్లోకి తీసేసుకున్నాము. ఇది ఒక పది పదిహేను నిమిషాలు పక్కన పెడదామండి. అప్పుడు కట్ చేసినా కూడా వస్తుంది. ఇట్లాగ స్పూన్ తోటి నీట్గా పైనంతా సాఫ్ట్గా చేసేసుకున్న తర్వాత ఒక పది నిమిషాల తర్వాత ఈ విధంగా నచ్చిన సైజులో ముక్కలు కట్ చేసేసుకోవచ్చు. అంతే అండి, పాలకోవా రెడీ అయిపోతుంది. చాలా మెత్తగా వస్తుందండి, బయటలాగే మనం స్వీట్ షాప్లో కొనే మాదిరి మెత్తగా ఉంటుంది. ఈ వీడియో మొదటిసారి చూస్తూ మీకు నచ్చితే ప్లీజ్ ఒక చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching this video అండి. Thank you.